Hindudharmam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. హిందూ బంధువులకు నా నమస్కారములు. ఓం దుమ్ దుర్గాయ నమః. ఓం కాషాయనాయ విద్మహే కన్యాకుమార్యై చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శరన్నవరాత్రి ఉత్సవాలు రేపు నుంచి ప్రారంభమవుతున్నాయి. కలశస్థాపన పూజ శుభముహూర్తం ఎప్పుడో నేను చెప్తాను. శారదీయ నవరాత్రులు లేదా శరన్నవరాత్రులు ఆశ్వీజ మాసంలోని శుక్లపక్షం పాడ్యమి తిథి నుంచి ప్రారంభమవుతాయి. ఈ 9 రోజులు ఉపవాసం ఉండి దుర్గమ్మకు హిందువులందరూ భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. దుర్గాష్టమి నవమి రోజున కన్యా పూజ చేస్తారు. కన్యా పూజతో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. హిందూ మతంలో శరన్నవరాత్రి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యం ఉంది. ఈ పండుగ దుర్గామాతకి అంకితం చేయబడింది. ఈ పండుగ 9 రోజుల పాటు జరుగుతుంది. ఈ పండుగ 9 రోజులు నవదుర్గా అని పిలువబడే దుర్గాదేవికి చెందిన 9 విభిన్న రూపాలను భక్తులు పూజిస్తారు. ఈ 9 రోజులు భక్తులు ఉపవాసం ఉండి దుర్గమ్మకు ప్రత్యేక పూజలు చేస్తారు. దుర్గాష్టమి నవమి రోజున కన్యా పూజ నిర్వహిస్తారు. దీంతో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. మర్నాడు దశమి తిథి రోజున దసరా ఉత్సవాన్ని జరుపుకుంటారు. పంచాంగం ప్రకారం ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్ష పాడ్యమి తిథి రోజున అక్టోబర్ 3వ తేదీ అర్ధరాత్రి 12:19 గంటలకు ప్రారంభమై మర్నాడు అంటే అక్టోబర్ 4వ తేదీ తెల్లవారుజామున 2:58 గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం శారదీయ నవరాత్రులు గురువారం అక్టోబర్ 3, 2024 నుంచి ప్రారంభమవుతాయి. ఈ పండుగ అక్టోబర్ 12 శనివారంతో ముగుస్తుంది. నవరాత్రుల్లో మొదటి రోజు అనగా అక్టోబర్ 3వ తేదీ గురువారం కలశస్థాపనతో పాటు దుర్గాదేవి మొదటి రూపమైన బాలా త్రిపుర సుందరిని పూజించి ఉపవాసం ఉంటారు. ఉత్తర భారతదేశంలో శైలపుత్రిని పూజించి ఉపవాసం ఉంటారు. ఈ సంవత్సరం ఘటస్థాపన అంటే కలశస్థాపన శుభ సమయం అక్టోబర్ 3వ తేదీ ఉదయం 6:15 నుండి 7:22 వరకు ఉంటుంది. దీంతో పాటు కలశ స్థాపనకు మరొక శుభ సమయం ఉంది. అది అభిజిత్ నక్షత్రంలో అభిజిత్ ముహూర్తం. ఇది ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 12:47 వరకు ఉంటుంది. ఈ సమయంలో దసరా నవరాత్రి ఉత్సవాల కోసం కలశాన్ని ప్రతిష్ఠించవచ్చు.
ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్ష అష్టమి తిథి రోజున దుర్గాష్టమి జరుపుకుంటారు. ఈ సంవత్సరం దుర్గాష్టమి అక్టోబర్ 11ను శుక్రవారం వచ్చింది. ఈ రోజున కన్యా పూజ నిర్వహిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం మహానవమి కూడా అక్టోబర్ 11న జరుపుకుంటారు. అయితే నవమి హవనం అక్టోబర్ 12వ తేదీ శనివారం జరుగుతుంది. శరన్నవరాత్రులు అమ్మవారి అలంకారం నవరాత్రి మొదటి రోజు అనగా అక్టోబర్ 3వ తేదీ శైలపుత్రి అవతారం పూజ, ఘటస్థాపన. అలాగే నవరాత్రి రెండవ రోజు అనగా అక్టోబర్ 4వ తేదీ అమ్మవారి బ్రహ్మచారిణి ఆరాధన రోజు. నవరాత్రి మొదటి రోజు అనగా అక్టోబర్ 3వ తేదీ బాలా త్రిపుర సుందరి అవతారం పూజ, ఘటస్థాపన. నవరాత్రి రెండవ రోజు అక్టోబర్ 4వ తేదీ గాయత్రీ మాత. నవరాత్రి మూడవ రోజు అన్నపూర్ణ అవతారం. నవరాత్రి నాలుగో రోజు మహాకాళి అవతారం. నవరాత్రి ఐదో రోజు మహాసరస్వతి అవతారం. నవరాత్రి ఆరో రోజు మహాలక్ష్మి అవతారం. నవరాత్రి ఏడో రోజు లలితా త్రిపుర సుందరి అవతారం. ఎనిమిదో రోజు రాజరాజేశ్వరి అవతారం. తొమ్మిదో రోజు నవరత్న ఖచ్చిత కనకదుర్గా దేవి అవతారం. 10వ రోజు రాజరాజేశ్వరి అవతారం. ఇలా కోరిన కోరికలన్నీ తీర్చే కల్పవల్లి కనకదుర్గమ్మ. ముఖ్యంగా ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులలో అమ్మవారిని దర్శిస్తే ఐహిక సుఖాలతో పాటు మోక్షాన్ని కూడా పొందవచ్చని శాస్త్రవచనం. ఈ ఏడాది అమ్మవారి శరన్నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ గురువారం ఘటస్థాపనతో ప్రారంభమై అక్టోబర్ 12వ తేదీ శనివారం విజయదశమి వేడుకతో ముగుస్తాయి. ఈ సమయంలో 9 రోజులు దుర్గాదేవి అవతారాలను శక్తి జ్ఞానానికి సంబంధించిన దేవతగా పూజిస్తారు. ఈ నేపథ్యంలో దసరా నవరాత్రులకు ఇంద్రకీలాద్రి ముస్తాబవుతుంది. ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఈ శరన్నవరాత్రులలో ఏ రోజు ఏ అవతారంలో దర్శనమిస్తున్నారో చూద్దాం. అక్టోబర్ 3వ తేదీ గురువారం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో దర్శనమిస్తారు.
అక్టోబర్ 4వ తేదీ శుక్రవారం ఆశ్వయుజ శుద్ధ విదియ రోజు కనకదుర్గమ్మ శ్రీ గాయత్రీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. అక్టోబర్ 5వ తేదీ శనివారం ఆశ్వయుజ శుద్ధ తదియ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. ఆశ్వయుజ శుద్ధ చవితి ఆదివారం అక్టోబర్ 6వ తేదీ శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. అక్టోబర్ 7వ తేదీన సోమవారం ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజు శ్రీ మహాచండీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. మంగళవారం అక్టోబర్ 8వ తేదీన ఆశ్వయుజ శుద్ధ పంచమి షష్ఠి రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంతో మనకు దర్శనమిస్తారు. బుధవారం అక్టోబర్ 9వ తేదీ ఆశ్వయుజ శుద్ధ షష్ఠి సప్తమి రోజు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో మూలా నక్షత్రంలో దర్శనమిస్తారు. అక్టోబర్ 10వ తేదీన గురువారం ఆశ్వయుజ శుద్ధ సప్తమి అష్టమి తిథుల్లో శ్రీ దుర్గాదేవి అలంకారంతో దుర్గాష్టమి రోజు కనకదుర్గమ్మ దర్శనమిస్తారు. ఆశ్వయుజ శుద్ధ అష్టమి నవమి తిథుల్లో అక్టోబర్ 11వ తేదీ శుక్రవారం శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారంతో మహానవమి రోజున దర్శనమిస్తారు. శనివారం అక్టోబర్ 12వ తేదీ ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు అనగా విజయదశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. చివరి రోజైన శనివారం అనగా ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు అనగా అక్టోబర్ 12వ తేదీ ఉదయం శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా, సాయంత్రం శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనం ఇవ్వనున్నారు. అదే రోజు సాయంత్రం కృష్ణానదిలో తెప్పోత్సవం జరగనుంది. నవరాత్రులలో అమ్మవారి దర్శనం శుభకరం. అన్ని రోజులు కాకుండా 9 రోజులలో ఒక్క రోజున దుర్గమ్మ దర్శనం చేసుకుంటే శుభం కలుగుతుంది. ఓం దుమ్ దుర్గాయ నమః. హిందూ మతంలో నవరాత్రుల అష్టమి నవమి తేదీలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆ రోజున భక్తులు దుర్గాదేవిని పూజించడంతో పాటు కన్యా పూజ కూడా చేస్తారు. ఈ ఏడాది అష్టమి నవమి ఒకే రోజున వస్తుంది. ఆ రోజున భక్తులు కన్యా పూజ చేస్తారు. అయితే కొంతమందికి ఈ సంవత్సరం అష్టమి నవమి ఒకే రోజున జరుపుకుంటారో లేదో అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఒకే రోజు అష్టమి నవమి రావడంతో ఆ రోజున అష్టమి ఉపవాసం పాటించడం నిషిద్ధం. ఎందుకంటే శాస్త్రాల్లో నవమి ఉన్న అష్టమి నాడు ఉపవాసం నిషిద్ధం. నవరాత్రుల్లో 8వ రోజున దుర్గామాత మహాగౌరి రూపాన్ని పూజిస్తారు. నవరాత్రుల్లో 9వ తేదీన సిద్ధిదాత్రి దేవిగా పూజిస్తారు.
ఉత్తర దేశంలో. దక్షిణ భారతదేశంలో అష్టమి నవమి తేదీల్లో కూడా భక్తులు కన్యా పూజ చేస్తారు. నవరాత్రుల్లో కన్యను పూజించడం వల్ల దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. కాలరాత్రి 8వ రోజు అష్టమి రోజు మహాగౌరి, నవమి రోజు మహాసిద్ధిదాత్రి దేవి ఆరాధన చేస్తారు. దసరా పండుగ 9వ రోజు జరుపుకుంటారు. ఓం దుమ్ దుర్గాయ నమః. శ్రీ దుర్గా ద్వాత్రింశన్నామ స్తోత్రం. దుర్గా దుర్గాతి శమని దుర్గా పద్మిని నివారిణి దుర్గా మత్స్యేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమ జ్ఞాన సంస్థాన దుర్గమజ్జన భాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమాద్ర స్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్మ దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి నామావళి మిమాం యస్తు దుర్గయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి నా సంశయః. శత్రుభిः పీడ్యమానో వా దుర్గబంధనతోపి వా ద్వాత్రింశన్నామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః. ఇతి శ్రీ దుర్గా ద్వాత్రింశన్నామావళి స్తోత్రం సమాప్తం. ఓం దుమ్ దుర్గాయ నమః. శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి స్తోత్రం. అస్య శ్రీ బాలా త్రిపుర సుందర్యష్టోత్తర శతనామ స్తోత్ర మహామంత్రస్య దక్షిణామూర్తిః ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవత ఐం బీజం సౌ శక్తిః క్లీం కీలకం శ్రీ బాలా త్రిపుర సుందరీ ప్రసాద సిద్ధ్యర్థే నామపారాయణే వినియోగః. సౌహాశక్తిః న్యాసః. ఓం హైం అంగుష్టాభ్యం నమః. క్లీం తర్జనీభ్యాం నమః. సౌః మధ్యమాభ్యం నమః. ఐం అనామికాభ్యం నమః. క్లీం కనిష్ఠికాభ్యం నమః. సౌః కరతల కరపృష్ఠాభ్యం నమః. ఐం హృదయాయ నమః. క్లీం శిరసే స్వాహ.
స్వహ శిఖాయై వషట్. ఐం కవచాయ who. క్లీం నేత్రత్రయాయ ఔషట్. సోహ అస్త్రాయ ఫట్. భూర్భువస్సు వరోమితి దిగ్బంధః. ధ్యానం. పాశాంకుశే పుస్తకాక్షసూత్రే చ దధీచికరః రక్తాత్రక్ష చంద్రపాల పాదు బాలా సురార్చిత రమిత్యాది పంచపూజ లం పృథివ్యాత్మికాయై గంధం సమర్పయామి. హం ఆకాశాత్మికాయై పుష్పాణి సమర్పయామి. యం వాయువాత్మికాయై ధూపమాగ్రాపయామి. రం అగ్నిత్యాత్మికాయై దీపం దర్శయామి. వం అమృతాత్మికాయై అమృతోపహారం నివేదయామి. సం సర్వాత్మికాయై సర్వోపచార పూజాం సమర్పయామి. స్తోత్రం. కళ్యాణి త్రిపుర బాల మాయా త్రిపుర సుందరి సుందరి సౌభాగ్యవతి క్లీంకారి సర్వమంగళ హ్రీంకారి స్కందజనని పరా పంచదశాక్షరి త్రిలోకి మోహనాదీశ సర్వేసి సర్వరూపిణి సర్వసంక్షోభిణి పూర్ణ నవముద్రేశ్వరి శివ అనంగ కుసుమ ఖ్యాత హ్యానంగ భువనేశ్వరి జప్యస్తవ్య శృతి నిత్య నిత్యక్లిన్నామృతోద్భవ మోహిని పరమానంద కామేశి తోరణీ కళ కళావతి భగవతి పద్మరాగ కిరీటిని సౌగంధిని సరిద్వేణి మంత్రిని మంత్రరూపిణి తత్వత్రయీ తత్వమయీ సిద్ధ త్రిపురవాసిని శ్రీర్మతిత్య మహాదేవి కౌళిని పరదేవత కైవల్యరేఖావసిని సర్వేసి సర్వమాతృక విష్ణుశ్వసాద్ దేవమాత సర్వసంపత్ప్రదాయిని ఆధార హితపత్నిక స్వాధిష్టాన సమశ్రయ ఆజ్ఞాపద్మాసనాసీన విశుద్ధ స్థల సంస్థిత అష్టతిసంకళామూర్తి సుషుమ్నా చారుమధ్యమ యోగీశ్వరి మునిధ్యేయ పరబ్రహ్మస్వరూపిణి చతుర్భుజ చంద్రచూడ పురజ్ఞాగమరూపిణి ఓంకారాది మహావిద్య మహాప్రణవరూపిణి భూతేశ్వరి భూతమయి పంచాసద్వర్ణరూపిణి షోడన్యాస మహాభూష కామాక్షి దశమాతృక ఆధారశక్తిరరుణలక్ష్మి శ్రీపుర భైరవి త్రికోణ మధ్య నిలయ షట్కోణపురవాసిని నవకోణపురావాస బిందుస్థల సమన్విత అఘోరామంత్రిత పద భామిని భవరూపిణి ఏషాం సంకర్షిణి దాత్రి చోమ కాచాయిని శివ సులభ దుర్లభ శాస్త్రి మహాశాస్త్రి శిఖండిని నామ్నామ స్తోత్ర శతం పటన్యాసన మన్వితం సర్వసిద్ధిమాప్నోతి సాధకోభీష్టమాప్నుయాత్.
భూర్భువస్సురోమితి దిగ్విమోహః. ఇతి శ్రీరుద్రయామాళే ఉమామహేశ్వర సంవాదే శ్రీ బాలాష్టోత్తర శతనామ స్తోత్రం సంపూర్ణం.